కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో శ్రీదేవి శరన్నవరాత్రులను గ్రామస్తులందరూ దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు. అందులో భాగంగా చింతల తోటలో వేంచేస్తున్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో 9 రోజుల పాటు విశేష పూజా కార్యక్రమాలను ఆలయ కమిటీ నిర్వహించింది. అమ్మవారి వేడుకలను పురస్కరించుకుని ఏర్పాటు చేసిన సప్తాహ భజన కార్యక్రమంలో జగపతి నగరం గ్రామానికి చెందిన పలువురు భజన కళాకారులు పాల్గొని అమ్మవారి సన్నిధిలో భక్తి గీతాలను ఆలపించారు. అలాగే గ్రామ రైతాంగం, గ్రామ మహిళలు క్షేమంగా ఉండాలని శెట్టి బలిజనలతో పాటు కుంకుమ పూజలు కూడా మహావైభవంగా నిర్వహించినట్లు అమ్మవారి ఆలయ ప్రతినిధి పిల్ల శ్రీనివాసరావు వివరించారు. కార్యక్రమంలో గాయకులు మొల్లేటి సాంబ, బొడ్డేటి అప్పల నరసింహారావు, రాపేటి గణేశ్వరరావు, కర్రి శ్రీను, మల్లపెద్ద బుద్ధ నాగేశ్వరరావు, హార్మోనియం విజ్జల శ్రీనివాస్ శర్మ, ఆలయ అర్చకులు ఆరాధ్యుల వెంకన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
శారదాయ నమః, హంసాయ నమః, రాజలక్ష్మ్యాయ నమః, అటవాయ నమః, సుధకారుణ్యాయ నమః, సుధాంజితాయ నమః, రాజదిత్యాయ నమః, ఓం నివాసాయ నమః, పూర్ణాయ నమః, ఓం వినోదాయ నమః, ఓం మృదాయ నమః, ఓం తారకాయ నమః, ఓం సత్యాయ నమః, ఓం సత్యాయ నమః, సత్యనారాయణ నమః, హిందువాయ నమః, హిందూహస్తాయ నమః, ఓం గంగాయ నమః, యమునాయ నమః, ఓం సరస్వతే నమః, ఓం కృష్ణాయ నమః, పురుషోత్తమాయ నమః, విద్యాయ నమః, గణపతియ నమః, ఓం సర్వాయ నమః, ఓం చంద్ర మాతాయ నమః, కౌశాయ నమః, అండాయ నమః, శుచాయ నమః, ఓం నర్మదాయ నమః, ఓం కర్మాయ నమః, సరస్వతాయ నమః, వేదాంతకాయ నమః, వేదాంతాయ నమః, విద్యావాసాయ నమః, వరదాయ నమః, గమనాయ నమః, ఓం సత్యాయ నమః, సత్యాయ నమః, సతన్యాయ నమః, ఆదిత్యాయ నమః, ఉత్యాయ నమః, కొండనివాసాయ నమః, ఏకమితాయ నమః.